ప్రైవేటు పాఠశాలల్లో నిబంధనలకు విరుద్ధంగా స్టేషనరీ బుక్స్ను అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల విద్యాధికారి బర్నాజీ హెచ్చరించారు. ఇల్లంతకుంట కేరళ మోడల్ స్కూల్లో అక్రమంగా నిల్వ ఉంచిన స్టేషనరీ బుక్స్ను ఆయన సీజ్ చేశారు. అలాగే జీవో నెంబర్ 42 ప్రకారం ప్రైవేటు పాఠశాల ఆవరణలో అమ్మకూడదనే నిబంధన ఉన్నప్పటికీ కేరళ మోడల్ స్కూల్ యాజమాన్యం దీనికి భిన్నంగా నోట్ పుస్తకాలను మార్కెట్ ధరల కంటే అధిక ధరలకు విక్రయిస్తూ తల్లిదండ్రులను నిలువు దోపిడీ చేస్తున్నారన్నారు. కేరళ మోడల్ స్కూల్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అమ్ముతున్నారని చెప్పి ఈ స్థానిక మండల విద్యార్థి సంఘ నాయకులంతా కూడా మరి దానిని గుర్తించడం జరిగింది. ఆ యొక్క ఫిర్యాదు మేరకు మా DO గారి ఆదేశాల మేరకు వారు అమ్ముతున్నటువంటి రూమ్ను పరిశీలించడం జరిగింది. సంబంధిత పాఠశాల యాజమాన్యం వారిని సంప్రదించగా అది ఆ పాఠశాలకు సంబంధించినవే అని చెప్పి వారిని విక్రయిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు పూర్తిగా ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పుస్తకాలు డంపు చేసినటువంటి రూమును లాక్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ పాఠశాల యాజమాన్యం వారిని ఆదేశించడం జరిగింది. ఏమని అంటే మరి ఆ వివరాలు వాళ్ళు ఎలా అమ్ముతున్నారు, దానికి గల కారణాలు ఏంటి, అలాగే పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది కాబట్టి ఆ వివరాలన్నీ కూడా స్వీకరించాక దానికి ఏదైతే నిబంధనలు అమల్లో ఉన్న వాటిని వాళ్ళు ఉల్లంఘించినట్లయితే దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోవడానికి మరి మేము పై అధికారులకి సిఫారసు చేయడం జరుగుతుంది. అలాగే ఇలాంటి సంఘటనలు మండలంలో ఎక్కడ జరిగినా కూడా అది విద్యార్థులకు ఇటు పేరెంట్స్కి అతి ఎక్కువ ధరలకు అమ్ముతున్నట్టుగా వారు కూడా మరి చాలా రకాలుగా చాలా సందర్భాల్లో చెప్తూ ఉన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఉదయం 10:15 మేము రోడ్ పంట వెళ్తుండగా ఒక గోదాం వద్ద కేరళ మోడల్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ సంబంధించిన బుక్స్ వ్యాన్ను పట్టుకోవడం జరిగింది. పట్టుకొని పోలీసు వాళ్ళకును మరియు స్థానిక ఎంఈఓ గారికి, జిల్లా విద్యా DO గారికి, పాఠశాల కమిషన్ హైదరాబాద్కు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే వారు స్పందించి 2 గంటల లోపల ఎంఈఓ గారిని పంపించి అటు స్కూల్ను యజమాని సంబంధించి ఫిర్యాదు తీసుకొని వారిపైన చర్యలు తీసుకుంటామని అటు బుక్స్ను సీజ్ చేయడం జరిగింది. అటు గోదాం సీజ్ చేయడం జరిగింది. ఇంకెవరికైనా ఫిర్యాదులు ఉంటే కూడా ఇల్లంతకుంట మండలంలో ప్రైవేట్ స్కూల్ వాళ్ళు బుక్స్ అమ్మినా కానీ, బ్యాగులు అమ్మినా కానీ, బెల్ట్ అమ్మినా కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఎంఈఓ గారు, విద్యాశాఖ అధికారి గారు, మీకు ఎవరికైనా తల్లిదండ్రులకు కానీ, పేరెంట్స్కి కానీ, పిల్లలకు కానీ ఎవరికైనా ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ వసూలు చేసుకొని బుక్స్ తీసుకుంటుంటే కంపల్సరీ 100 కన్నా ఫోన్ చేయండి, లేదంటే స్థానిక ఎంఈఓ గారికైనా కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. చేస్తే వారు వెంటనే చర్యలు తీసుకుంటారు. లేకపోతే మాకైనా కూడా విద్యా సంస్థల విద్యార్థి సంఘాలు నడిపిస్తున్నటువంటి ఏబీపీఆర్ కానీ, ఎన్ఎస్యూఐ కానీ, ఎస్ఎఫ్ఐ కానీ కాంప్లైంట్ చేయండి. లేకపోతే యువజన సంఘాల తరఫున మాకు ఫిర్యాదు చేసినా మేము వెళ్ళి అక్కడ ప్లేస్ దొరకబట్టి మేము పోలీసు వాళ్ళకు మరియు విద్యాశాఖ అధికారులకు కంప్లైంట్ చేసి అది చట్టపరమైన చర్యలు తీసుకుంటట్టు మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేసిన ఏమనుకుంటే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు జాగ్రత్తగా ఉండాలి.